దీనివల్ల కూడా బ్యాక్ పెయిన్, వెన్ను నొప్పి, నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఈ సిస్టమ్ అంతా కూడా బాగా పనిచేస్తుంది. దానికి ఒక టైం ఉంటుంది, నాలుగు గంటల టైం తర్వాత తిన్న తర్వాత వేయాలి. కానీ ఇది
శాంతి శాంతి.
Four, five. Reverse. One, two, three, four.
మీ శరీరాన్ని గమనిస్తూ ఉండండి.
మనం చూడడానికి చిన్నగా చిన్న విషయంలాగా ఓకే అనిపిస్తూ ఉండండి. పట్టుకున్నారు కదా, పాదాల మధ్య వెడల్పు తీసుకోండి. రెడీ? తల కాళ్ళు చేతులు పైకి లేపండి. Up. Look like a bowl. దీనివల్ల బ్యాక్ ఎద్దు మోక. Three, four, five, four, five. Okay, four, four, five, five. Relax. Okay, relax. రెండు కాళ్ళు చాపి తొడల ప్రాంతంలో అదనంగా ఉన్న కొవ్వు పదార్థం కరిగిపోతుంది. దీనివల్ల కుడి చేతి మీదుగా ఆకాశాన్ని చూడండి. Okay, relax. Five, out. Relax. Out. కిందకి వచ్చేప్పటికి మామూలుగా బ్రీత్ ఇన్, Breathe. Two, three, four, five. Five. Reverse. One, two, three. Breathe out. Breathe in. Breathe out. Breathe in. Breathe out. Breathe in. Breathe out. Okay. Breathe. Two.
చేసే విధంగా పాపులారిటీ మనం చేస్తూ ఉన్నాం. ఇదంతా బానే ఉంది. అంతర్జాతీయ యోగా దినం జరుపుకుంటున్నాం, పాపులారిటీ చేస్తున్నాం, ప్రజల్ని ఆకర్షితుల్ని చేస్తున్నాం. ఎందువల్ల? ప్రజలకి ఈ ఆరోగ్య ప్రయోజనాల్ని అందించడం కోసం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారంటే, రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మనము వికసిత భారత్గా ముందుకు వెళ్తా ఉన్నాం, ఆర్థిక అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమంలో కానీ. మరి అదేవిధంగా రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర దిశగా రాష్ట్రం ప్రణాళికలతో ఆర్థిక మరియు సంక్షేమ అభివృద్ధిలో ముందుకెళ్తా ఉంది. అదే మాదిరిగా ఆరోగ్యము, మానసిక సమతుల్యత, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం అనే విషయాల్లో కూడా మన ప్రజలు, తెలుగు ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరింత దృఢంగా, మరింత ఆరోగ్యంగా ఉండడం కోసం యోగాంధ్రాని కూడా మనం ప్యారలల్ గా నిర్ణయించుకొని స్వర్ణాంధ్రకి సమాంతరంగా యోగాంధ్రని తీసుకెళ్తూ ప్రజల దగ్గర సౌభాగ్యం మాత్రమే కాదు, మంచి మనసు, మంచి శరీరం, ఆరోగ్యకరమైనటువంటి మనుషులు ఉండాలనే ఉద్దేశంతో మనం దీన్ని తీసుకొని వెళ్తున్నాం. లేదా ప్రాచీన ఋషులు మనకు అందించిన పరంపర ఉందో అవి మీకు అందరికీ తెలియాలి. కూడా ఈ మెసేజ్ ని తీసుకుంటారని, దీన్ని మీరు కూడా కొనసాగిస్తారని, దీన్ని ముందుకు సాగిస్తారని ఆశిస్తా ఉన్నాను. Thank you.